ఇక నేను వ్యక్తిగతంగా ఆరోపణలు చేయను వ్యక్తుల మీద వ్యక్తిగతంగా, ఎందుకంటే ఇప్పుడే మా వాళ్ళు చెప్తున్నారు ఏంది
తెలంగాణను పొందబెట్టినవు, దొంగలతో దోస్తి గడిపినవు, తెలంగాణకు తెడ్డు చూపినవు, లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగవాయి పోతివిరలింగో. జోరు జోరుగా ఉంది నీ కారు, కానీ నీ కారుకు స్టీరింగు లేదు, లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగవాయి పోతివిరలింగో, లింగమాని నిన్ను నమ్ముకుంటే స్టీరింగ్ లేదు, అది ఎటుపోవాలో పోయింది, అది ఎటుపోవాలో పోయింది, బొందల పడ్డది. ఇక అందుకే ఇక జర ఏమన్నా హుషారున్నాడు, మెల్లమెల్లగా మీదికెక్కుతున్నాడు.
కేసీఆర్ బుందరపడ్డాడు.
ఇక మీదికెక్కనాడు లోపల కేసీఆర్తో పాటు బొందల వాడి బురద బురదలా పొరుతూనే ఉన్నాడు.
ఈ పాట వినిపిస్తేనే పాపం కేసీఆర్ ఖాళీగా కేసీఆర్ లేచి డాన్స్ చేస్తుండే. కేసీఆర్ మీద నా పాట లింగమా లింగ పాట పాడింది కదా కేసీఆర్ మీద, అది పెడితే కాళ్ళు కుసోమంటే కేసీఆర్ కాళ్ళు లేచి డాన్స్ చేస్తుండే వాస్తవానికి. అయినా అప్పట్లో బెంగళూరు వేరని వీళ్ళు బెంగళూరు పోయి కేసీఆర్ కొడుకు మీద, కేసీఆర్ బిడ్డ మీద, కేసీఆర్ కుటుంబం మీద ఏదో బూతు పాట వాడిరట. అది వాడితే కేసీఆర్ లేచి షేక్ డాన్స్ బ్రేక్ డాన్స్ చేస్తుండే. అది ఎందుకు వాళ్ళే మరి?